పరిశుద్ధమైన తండ్రి, నమ్మదగిన దేవానికి వందనములు, స్తోత్రములు తండ్రి. ప్రతిదినము నాయన స్వరము వినేధన్యత మాకు అనుగ్రహిస్తున్నందుకు హృదయపూర్వకంగా వందనాలు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. మరి సమయంలో తండ్రి కొద్ది మాటలు ఇవి నాకు అందించినవి మీ బిడ్డలతో పంచుకుంటుండగా ఆ రీతిగా వాక్యాన్ని కూడా కొనసాగింపజేసుకుంటూ కూడా కృపను దయచేయమని బ్రతిమాలుకుంటూ తండ్రి నీ ఆత్మ ద్వారా నడిపించు, నా సొంత జ్ఞానం సంపూర్ణంగా కొట్టివేయి తండ్రి. వినే చెవి గ్రహించే హృదయంలో పడే మనస్సును దయచేయండి. నీది కాని ఒక్క మాట కూడా నాలోంచి రానియకు. శరీరావేశాన్ని కాల్చివేయండి. కేవలం ఆత్మ ప్రేరేపణ ద్వారానే మాట్లాడినట్లు కృప చూపించమని, ఏ నష్టము ఎవరిలో కలగకుండానట్లు, ప్రాణానికి నేను కారణం కాకుండానట్లు మీరే కృపను దయచేయమని ప్రతి విధమైన చీకటి అంధకార శక్తుల్ని నజరేయుడైన యేసు నామంలో బంధిస్తూ యేసయ్య ఘనమైన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అపోస్తలుల కార్యము ఇరవై ఐదవ అధ్యాయంలో దేవుడు నాతో మాట్లాడిన సంగతి ఏంటంటే ఏంటంటే పౌలు ఎంత ధైర్యంగా చెప్తా ఉన్నాడు, అధికారుల ఎదుట నాలో ఎవరు అంటే అన్యాయం ఏం చేయలేదు, నేను న్యాయం తప్పి మరణమునకు తగినది ఏదైనా చేసిన యెడల మరణమునకు వెనుక తీయను, మీరు నా మీద మోపుచున్న నేరములలో ఏదియు నిజము కాని ఎడల నన్ను వారికి అప్పగించుటకు ఎవరి తరముగా అని ఎంత ధైర్యంగా ఇరవై ఐదు పదకొండులో చెప్తా ఉన్నాడు. అలా అంటే చెప్తా ఉన్నాడు. దాన్ని బట్టి దేవుని దగ్గర అడుగుతా వచ్చినాను, నువ్వు సిలువకు అప్పగించబడినప్పుడైతే నువ్వు మౌనంగా ఉంటూ వచ్చినావు. పౌలు ఎంతో ధైర్యంగా మాట్లాడుతా ఉన్నాడు. దీనికి దానికి ఏంటి తేడా ప్రభా, దీని అర్థం ఏంటి అని దేవుడు నేను అడుగుతా వచ్చినప్పుడు దేవుడు నాకు తెలియపరిచింది ఏంటంటే, యెషయా గ్రంథంలో ఒక మాట చూసుకుందాం. యాభై మూడవ అధ్యాయం ఏడవ వచనం, అతడు దౌర్జన్యమునందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు అనే మాట ఇంకా రెండు చోట్ల కనబడుతుంది కదా. అక్కడ కింది చదువుకుంటూ వెళ్తే, వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు అని ఎదుట గొర్రెయు మౌనంగా ఉన్నట్లు అతడు నోరు తెరవలేదు. ప్రభు నోరు తెరవలేదు అసలు. కానీ పౌలైతే తన గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా ఉన్నాడు. దీనికి దానికి తేడా ఏంటి అంటే, మనము మన కొరకే ఆయన మనము నేరం చేసిన వారం గనక మన నిమిత్తము ఏ పాపం ఎరుగని ఆయన దోషిగా ఎంచబడతా ఉన్నాడు. ఇక మాట్లాడితే నేను దీనికి పాత్రుని కాదు అన్నట్టుగా ఉంటుంది. అందుకే ప్రభు ఎక్కడ కూడా తాను పాత్రుని కాదు, అన్యాయపు శిక్ష, అన్యాయం తీర్పు నా మీద మోపినారని ఎక్కడ మాట మాత్రం కూడా అనలేదు. తన తలంపుల్లో కూడా అట్లా లేదు, తలంపుల్లో కూడా లేదు. తండ్రితో ప్రార్థన చేస్తున్నాడు, నా చేయి ఎందుకు విడిచినవయ్యా అంటున్నాడే గాని అన్యాయంగా వీళ్ళంతా నన్ను కొడుతున్నారయ్యా, అవమానపరుస్తున్నారు, నన్ను కాపాడన్న మాట పొరపాటున కూడా ప్రభుకి రాలేదు. ఇంకా పౌలుతో కూడా సారీ పేతురుతో అంటాడు, పేతురు ఇప్పుడు నేను పిలవగా వేల కొద్ది దూతలు సైన్యం నాకు రాదనుకుంటున్నావా, నేను తండ్రిని అడిగితే ఇలాగ పంపిస్తాడని పేతురుతో అంటున్నాడు. అంటే తనకు అన్ని పవర్స్ ఉన్నా కూడా తను మౌనంగా, అంటే తను ఏ నేరం పౌలుతో కంపేర్ చేస్తే ప్రభులో అస్సలు కదా, అయినప్పటికీ మౌనం ధరించడానికి కారణం ఏంటంటే నీవు నేనే మన పాపము నిమిత్తమే ప్రభు మౌనంగా శిక్ష అంతా అనుభవిస్తూ వచ్చిన, ఎక్కడ కానీ నోరు తెరవలేదు. ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలోనే ఆ మాట ఉంటది, యాభై మూడు ఎనిమిది, అన్యాయపు తీర్పు నొందిన వాడే అతడు కొనిపోబడే. అన్యాయము తీర్పు అని పరిశుద్ధ ఆత్మ దేవుడే బైబిల్లో రాయబడింది, దేవుడే రాశాడు కదా. అన్యాయపు తీర్పే, కానీ ఏమీ పలకట్లేదు. అది ఆయన సిలువను సహించడం అంతే. ఆ సిలువను సహించడానికి కారణం ఏంటంటే మనము ఆ పాపమును మనం చేసినాం గనక, చేసినాము, దీనికి నేను పాత్రుణ్ణే అన్నట్టుగా ఆయన మౌనంగా ఉన్నాడు. ఆయన మౌనంగా ఉండి ఉండకుండా ఏదైనా ఒకవేళ అంటే దేవుడు కదా, ఆయన మాటలో శక్తి ఉంది కదా, ఆయన మాట మనలాంటి మాట కాదు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో చూస్తే ఆయన మాట అవునంటే అవును, కాదంటే కాదుగా ఉండాలి, అట్టిది కానిది దుష్టుని నుంచి పుడుతుందని చెప్తాడు. కాబట్టి ఆయన మాటకు అంత శక్తి ఉంది. మరి అలాంటి వాడు ఏమైనా మాట మాత్రాన ఆ నేను చేయలేదని గాని, ఆ అంటే నోరు తెరిచి అట్లా అని గాని, అది అంటే ఆ దాని మీనింగే తేడా వెళ్ళిపోతుంది అనమాట. అయ్యి అంటే తన అరుపుకు కూడా అక్కడ అర్థం ఉంది. తను అలాగా అరిస్తే కూడా ఆయనకు పడవలసిన శిక్ష, ఆయన పడవలసిన ఉమ్మి, ఆయన ఆయన పొందవలసిన గాయము, దెబ్బ, అవమానము మనకు వస్తుందేమో అన్నంతగా అన్నమాట. నేను ఏ ఏ రకంగా నేను నోరు విప్పినా అది వాళ్ళ మీదికి వెళ్ళిపోతుందేమో, ఆ ఆ శిక్ష అనుభవించినట్టు అయిపోతుంది కదా అని ఆయన ఎంతో ఆ శిక్షను అనుభవిస్తూ వచ్చినాడు. మౌనంగా తన పళ్ళ పళ్ళ మీద బిగబట్టుకున్నట్టుగా ఆ బాధ మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రభు ప్రేమను మనం ఇక్కడ గమనించవచ్చు. ఇందాకే మనం పాటలో కూడా మనం చూస్తూ వచ్చినాం కదా. పాటలో ఏం పాడుతూ వచ్చినారు? మనము ఆయన కొరకు, ఆయన పని చేయడం కొరకే మనం నిర్మించబడిన వారం, ప్రత్యేకించబడిన వారం, శుద్ధి చేయబడిన వారు, పరిశుద్ధులముగా చేయబడినాం కదా. రక్షించబడినాం అంటే ఇంకా ఈ లోకంలో ఇంకా మనకేం పని ఉంది చెప్పండి? రక్షించబడినాం, రక్ష ప్రభు రక్తంలో కడగబడినాం, ఇంకెళ్ళిపోవచ్చు కదా. ఇంక ఏం పని మనకి ఇంక ఈ లోకంలో అనంటే, రక్షించబడిన మనము, పరిశుద్ధులంగా చేయబడిన మనము దేవుని పని చేయవలసి ఉంది. యెషయా గ్రంథంలో చాలాసార్లు చెప్పుకుంటాం, ఆయన కొరకు మనము నిర్మించబడినాం, ఆయన మహిమ నిమిత్తం నియమించబడినాం. ఈ విషయాలు చాలాసార్లు కూడా మనం ప్రభుత్వ ఒప్పందం కూడా చేసుకుని ఉంటాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం ఏడవ వచనంలో, నా మహిమ నిమిత్తము నేను సృష్టించిన వారిని, నా నామము పెట్టబడిన వారిని అందరినీ తెప్పించు. అక్కడ అంటాడు, నా మహిమ నిమిత్తం నేను సృష్టించిన వారిని. ఇరవై ఒకటిలో అంటాడు, నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేతురు. అటు దేని కొరకు మనము నిర్మించబడినాం, ఇంకా భూమి మీద ఉన్నాము అని అంటే కేవలము ఆయన నామాన్ని ప్రచురపరచుట కొరకు. ఇది అనేక సార్లు మన యొక్క జీవితంలో మర్చిపోతాం. అంటే మనకున్న బాధ్యతలు బట్టి, మనకున్న తండ్రి మనం చేయాల్సిన పనులు, ఆ భారాలను బట్టి మనము వీరి కొరకే, దీని కొరకే, ఈ లోకం కొరకే, సుఖభాగముల కొరకే, తినుట తాగుట ధరించుట కొరకే బతుకుతున్నామా అన్నట్లుగా మనము ఉంటాము. ఈ అసలైన సంగతి మర్చిపోతాం. మనలో ప్రతి ఒక్కరిని అడిగితే చెప్తాడు, చెప్తాం మనమే, దేవుడు ఎన్నిసార్లు నిన్ను దర్శించి నీ కర్తవ్యం ఏంటి నీకు బోధించినాడని ఎన్నోసార్లు చెప్పింటాడు కదా. నువ్వు ఇంకా బతుకుతున్నావు అంటే నా కృపే, దేని కొరకు అంటే కూడా నా పని చేయట కొరకే అని ఆయన చెప్పినాడు. మనం కూడా చాలాసార్లు తీర్మానం చేసుకున్నాం. కానీ ఆ తీర్మానం తీసుకున్న దినాన ఉన్నట్టు ఇప్పుడు ఉన్నామా? నేను కూడా ప్రశ్నించడానికి అనర్హురాల్ని. నేను కూడా తీర్మానం తీసుకున్నాను.
ప్రభా నేను ఇక బతికేది నా కొరకు కాదు, ఇంకా అన్నీ ఓకే, నేను ఎవరి కోసం బతకాలని లేదు, ఇంకా ఏమంటే నీ పని చేయాలి కనుక నన్ను ఆయుష్ పొడిగించి అన్నప్పుడు దేవుడు నన్ను బ్రతికించినాడని మీకు చెప్పిన. ఆ తర్వాత నేను మర్చిపోయినా, మర్చిపోయి ఇంకా కుటుంబము, సంతోషము, ఆనందం అసలు మర్చిపోయినాను. నేను అట్లా నేను అట్లా చచ్చిపోవాల్సిన స్థితికి వచ్చినాను. అప్పుడు దేవుడు నన్ను నీ పని చేస్తానన్న మాటను బట్టి బతికించినాడు అనే సంగతే మర్చిపోయినా. మర్చిపోయి నేను ఈ సంతోషంలో ఆనందంలో ఉండిపోయినా. అప్పుడు దేవుడు గుర్తు చేసినాడు. కావాలంటే వెంటనే తీసుకెళ్ళిపోవచ్చు కూడా, కానీ మన మానవులు మంటివారని జ్ఞాపకం చేసుకుంటాడు కదా, శరీరాన్ని జ్ఞాపకం చేసుకుంటాడు కదా. కనుక నన్ను జ్ఞాపకం చేసుకుని నాకు అది మరలా జ్ఞాపకం చేసినాడు. ఇది సంగతి అంటే ఎందుకు మామూలుగా చెప్తే నేను ఇన్లే. అప్పుడు శ్రమ గుండా తీసుకెళ్ళి ఎందుకమ్మా నీవు ఉండేది, దీని కొరకు కాదు, నీ కొరకు, నీ ఇంటి కొరకు, నీ భర్త, నీ బిడ్డలు, దీని కొరకు కాదు. నిన్ననే గీత వాక్యం చెప్తా ఉంటే వింటా వచ్చినాం కదా. అన్ని విషయాలు ఎలా ఉండాలి, అన్ని మితంగానే ఉండాలి. దేని కొరకు జ్ఞాపకం చేసి అలాగ దేవుడు నన్ను జ్ఞాపకం చేస్తా వచ్చినాడు. చూడండి, ఇక్కడ ఒక మాట నాకు జ్ఞాపకం వస్తుంది, చెప్తాను. మానవులు మంటివారని శరీరులని ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. ఆ మాట కూడా చాలాసార్లు మనం ప్రార్థనలో ఎత్తి పట్టుకుంటాం. నిజంగానే ఎవరైనా కానీ, నీవు కానీ నేను కానీ, ఎంత పెద్ద సేవకులు, బోధకులు కానీ, పరిచారకులు ఎవరైనా కానీ శరీరులే, మంటివారే. వారేదో తప్పిపోయినారని, వారేదో ఇది అయిపోయినారని వారిని బట్టి మనం దేవునికి దూరం అవడం అని బుద్ధిహీనత. దేవుడు చెప్తున్నాడు, వాళ్ళు కూడా చెప్తున్నారు, అయ్యి మేము దేవుళ్ళం కాదు, మేము అన్నిట్లో పర్ఫెక్ట్గా ఉండడానికి. మాన మాకు అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఎంత అంటే మేము పరిపూర్ణం అవ్వలేదు, ఎప్పుడు మా చచ్చే వరకు అవుతుంది. చచ్చే సమయంలో దేవుడు మనం పరిపూర్ణంగా చేసుకొని తీసుకెళ్తాడు. అప్పుడు ఈ లోకంలో మేము ఉండాల్సిన అవసరమే లేదు, ప్రభు దగ్గర తీసుకెళ్తాం. కాబట్టి మానవులుగా ప్రతి ఒక్కరిలో లోపాలు ఉంటాయమ్మా. వాళ్ళని బట్టి మనము బుద్ధిహీనంగా మూర్ఖులుగా వెనకడుగు వేయకూడదు. అంతేకాదు వారిని నిందించకూడదు కూడా. ఎందుకంటే నీవు నేను పర్ఫెక్ట్ అనే మాటే వద్దు. నాలో తప్పు లేదు కదా, తప్పు లేదు కదా, ఆ మాటను కాల్చేయండి. చాలాసార్లు కూడా మనలో తప్పుందో లేదో గుర్తించలేని అజ్ఞానులం. అందుకనే వాక్యం ఏదైనా ఎవరైనా చెప్పినప్పుడు నేను చాలాసార్లు చెప్తాను, చాలా మంది ప్రార్థన చేస్తుంటారు, ఒప్పుకోవాలి ఉందేమో ప్రభువా నన్ను క్షమించు అనొద్దండి. అట్లాగా నీ బుర్రకు అంటకపోతే నాలో తప్పుంది క్షమించు అన్నాడు. నీ బుర్రకు అర్థం కాకపోతే పోయినంత మాత్రాన్ని నువ్వు పాపం చేయలేదా? అది నీకు అర్థం కావట్లేదు, ఎందుకంటే నువ్వు ఆత్మీయంగా లేవు కనుక నీకు అర్థం కావట్లేదు, నువ్వు తప్పు చేయలేదు అనేది. కాబట్టి దేవుని సన్నిధికి వెళ్ళి ఏదైనా వాక్యం పరీక్షించుకోవడానికి గ్రూప్లో కానీ మందిరంలో కానీ చెప్పినప్పుడు, ఎందుకయ్యా ఇలా చెప్తున్నావు, నాలో తప్పు నేను గుర్తించలేకపోతున్నాను, దయచేసి నన్ను క్షమించు. అలాగ మన ప్రార్థన, తప్పు ఉంది నన్ను క్షమించు, నువ్వు గుర్తించకపోయినా అందుకనే తెలుసో తెలియకు నేను చేసిన పాపములను క్షమించు. అలాగ అడిగినప్పుడు మొత్తం ఆయన క్లీన్ చేస్తాడు. అసలు ఇంతకుముందు అయితే నాలో ఏం తప్పు లేదనుకునేదాన్ని నేను. అందుకనే ఇంట్లో వాదనే బయట వాదనే, వాదన అంటే వాదన కాదు, యమ్మ కరెక్ట్ అని నిజంగానే వాళ్ళకి అట్లా కనపడేది కాదు, నాకు కనపడేది కాదు పాపం. ఎప్పుడైతే నేను దేవునికి సమీపం అవుతా వచ్చినానో ప్రతి చిన్న చిన్నది చూపిస్తా వచ్చినాడు. ఇది నీ వల్లే పొరపాటు, నీ వల్లే పొరపాటు. నేను అందుకే చెప్తాను, కుటుంబ విషయాలు ఏదైనా మన పిల్లలు కానీ భర్త విషయంలో కానీ కుటుంబంలో ఏదైనా సంగతి జరుగుతుందంటే నీ వల్లే అని నువ్వు అనుకుంటే నువ్వు విజయం పొందుతావు. నా జీవితంలో నేను అదే చేస్తున్నాను, ఇప్పుడు కూడా అదే చేస్తున్నా, నా వల్లే అని. నేను మీకు చెప్పేది కూడా అంతే. మన తప్పు మనం గుర్తించినప్పుడు చాలా సులువుగా ప్రభు మన సమస్యలను సాల్వ్ చేస్తాడు. నిన్న నిన్న చిన్న విషయం అలాగే నేను తగ్గించుకోవాలని నాకు అనిపించింది. ఎందుకు మళ్ళీ నేను కోపం ప్రదర్శిస్తున్నాను, సహించాలి కదా, అంతకుముందే వాక్యం విన్నాను, మీ సహనము సకల జనులకు తెలియబడని. ఒకవేళ వాళ్ళు తప్పున్నా నిన్న పని ఏంది సహించుకోవాలి కనేసి. ఎప్పుడైతే నేను దేవుని దగ్గరికి వచ్చినానో దేవుడు నాతో మాట్లాడిన సంగతి, సరే ప్రభువా అంటే చూడ్డానికి ఎట్లుంటది అంటే నేను తగ్గిపోయినట్టుగా నీచమైపోయినట్టుగా నాకు అనిపిస్తుంటది, సైతాన్ అది తీసుకొని వస్తుంటది. కానీ ప్రభు ఏం చెప్తున్నాడు, నేనే సహించుకున్నాను, నువ్వెందుకు సహించు, నీ బిడ్డగా నేను ఇప్పుడు నేను కనపడకూడదు, ప్రభువు కనపడాలి. బట్ ఎప్పుడైతే సహించుకుంటామో అప్పుడు ఎదుటి వారిలో కార్యం జరుగుతుంది. నేను అదే చేస్తూ వచ్చి అప్పుడు ఎదుటి వారిలో పశ్చాత్తాపం వచ్చు. చెప్పడం వల్ల రాలేదు, ఇంకేదో బంద్ అంటే వివాదం వల్ల రాలేదు. తగ్గించుకుని లోబడి దీనులమై నాదే తప్పన్నట్టుగా నేను సాగిపోయినప్పుడు ఎదుటివారిలో ఆయన కార్యం చేసి వాళ్ళే వాళ్ళు పాపాన్ని ఒప్పుకున్నట్లు చేస్తూ వచ్చిన. కాబట్టి మన తప్పు మనం చిన్నదే, వాళ్ళంత పెద్దది కాకపోవచ్చు, అది చిన్నదే మనం గుర్తించాలి. ఆ జ్ఞానం సరే, ఇక్కడ దేవుడు మన తన మహిమ కొరకు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అలాగున తన కొరకే మనల్ని సృష్టించుకున్నాడు. కాబట్టి ఇంకా ఇప్పుడు మర్చిపోయిన మన సంగతి దేవుడు ఏం చేస్తా ఉంటాడు? మాటి మాటికి మనము నష్టపోతే మళ్ళీ ఏం చేస్తాం? ఎక్కడికి వెళ్తాం? ప్రభా నీ కోసమే బతుకుతాను తీర్మానం చేసుకున్న మనము అది మరచి దీవిస్తా ఉంటే ఏం జరుగుతుంది మన జీవితంలో? చెప్పు, ఏం జరుగుతుంది? తిరిగి ఆ నష్టము రాకుండానట్లు దేవుడు మరలా తన బిడ్డల ద్వారా మనకి మెలకు తీసుకొని వచ్చేవాడు. నిజంగా దేవుడు నేను అట్లా తప్పిపోయినప్పుడు దేవుడు నన్ను శిక్షించవచ్చు, ఇంకా చాలే మన పద అని నాకు మరణానికి అప్పగించవచ్చు. చాలా అంటే ఎందుకంటే నేనే ఒప్పుదల చేసుకున్నా, ఇక బతికితే నీ కొరకే బతుకుతా నేను, వేరే వాళ్ళు కాదు నేనే, కాబట్టి తీసుకెళ్ళిపోవచ్చు. కానీ దేవుడు ఏం చేసినాడు? జ్ఞాపకం చేసినాడు. ఆ జ్ఞాపకం చేసినప్పుడు దాన్ని ఇంకా పట్టుకో, మాటి మాటికి బుద్ధిహీనతగా మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసుకునే స్టేజ్కి రావు. నేను కూడా మర్చిపోయే స్వభావం. కానీ ప్రతిరోజు కూడా మందిరానికి వెళ్ళి చేసే ప్రార్థన ఏంటంటే, అయ్యా ఇక బతికేది నా కొరకు కాదు నీకు. కొన్నిసార్లు అలాంటి ప్రార్థన రాకపోవచ్చు, అయినా కూడా ప్రార్థన చేస్తా, ప్రభువా అలా ప్రార్థన రావట్లేదు, అట్లాంటి దీనత్వం రావట్లేదు, నలగొట్టైనా దీనత్వం తీసుకుంటాను. ఎందుకంటే నేను దేని కొరకు బ్రతుకుతున్నానన్న ఆ గ్రహింపు నేను మర్చిపోకుండా, ఆ గ్రహింపు నేను కలిగి ఉండేదానికి వచ్చి ప్రతి మూమెంట్. మనం మన స్వభావం ఏంటంటే కష్టము, గాయము, నష్టము, ఒంటరితనము ఉన్నప్పుడు పలుకుతాం, అట్లాంటి దండిగా పలుకుతాం. ఇప్పుడు అన్ని చోట్ల సమాధానం ఉంది నాకు, అన్ని చోట్ల సంతోషం ఉంది, అధికంగా ఉంది. ఇప్పుడు ఈజీగా మర్చిపోయే స్వభావం. కానీ మర్చిపోకూడదు, మళ్ళీ నష్టం తెచ్చుకోకూడదు, అన్ని వెనక్కి వెనక్కి రివర్స్ తెచ్చుకోకూడదు. అంటే ఈ సమయంలో కూడా మోకాళ్ళుని ప్రార్థించాలి, రెండు గంటలు ప్రార్థన చేయాలి, గ్రూపులు చూసుకోవాలి, తర్వాత మందిరానికి వెళ్ళాలి, ప్రార్థన చేసుకోవాలి, ఆయన కొరకే ప్రతిష్ఠించబడాలి. అది నేను దేవుడు కోరుతున్నాడు. ఫస్ట్ తెలియక మన ఇష్టానుసారంగా జీవిస్తున్న మనల్ని సరైన తన త్రోవలోనికి ఎందుకు నిర్మించుకున్న తన త్రోవలోకి తీసుకొని వచ్చినాడు. తర్వాత తప్పిపోతుండగా మనల్ని హెచ్చరించినాడు. కనుక అది మర్చిపోకున్నట్లు ప్రతిదినం కూడా ప్రతిష్ఠించుకోవడం మనకు అవసరం. లేవీలు అలాగే చేస్తారు, ప్రతి దినము కూడా వాళ్ళు ప్రతిష్ఠించుకొని కార్యాలు మొదలు పెడతారు. ప్రతిదినం ప్రతిష్ఠించుకుంటారు, తమను తాము శుద్ధి చేసుకొని ప్రతిష్ఠ. ఆ లేవీల గుంపులో ఉన్నాం మనం. రాజులైన యాజక సమూహంగా మమ్మల్ని చేసినావయ్యా అని ఆరాధిస్తామే, ప్రార్థన చేస్తామే. ఆ రీతిగా మనం ప్రతిష్ఠించుకుంటున్నామా? ప్రతిదినము యాజకత్వం చేస్తున్నామా? ఎవరి కొరకు మనం బ్రతుకుతున్నాం? యాజకుడు ఏం చేస్తాడు? తన కొరకు బ్రతకడు, తన కొరకు బలి అర్పించడు.
అనేకుల కొరకు. మామూలు మానవులను మనల్ని దేవుడు అలా చేస్తున్నాడు. తన మనకు మాదిరి కూడా ఉంచిపోయింది. ఇదిగో నీ కొరకే నేను మౌనంగా ఉన్నాను, నీకు నీ శిక్ష నీ మీద పడట్లేదే, నువ్వు ఎన్నో అబద్ధాలు చెప్పినావు, ఎన్నో మోసాలు చేసినావు, ఎన్నో చెడ్డ తలంపులు తలిచి చెడ్డ చూపులు చూసినావు, చెడ్డ బిహేవ్ చేసినావు, వాటన్నిటికీ శిక్ష పడితే ఎక్కడ పోతావు? ఒక చిన్న అబద్ధానికి రాళ్ళతో కొట్టి చంపుతారట. అన్నిటి శిక్ష మన మీద పడితే ఎక్కడ పోతావు? నిలబడగలమా అసలు? పరిశుద్ధులు మనమే మాటకు అసలు అర్థమా? మన శాపమంతా ఆయన తన మీద వేసుకున్నాడు. ఏమీ లేదు, కేవలం ఉచితముగా నీతి మంతులుగా తీర్చినాడు, పరిశుద్ధపరిచి. అంతేకాదు, మన ఆత్మీయమైన జీవితంలో కూడా మనం సాగిపోతుండగా మనం చేసే పాపములకు ఆయన ఆయన తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తాడు నిరంతరం. ఆయన సజీవుడు గనక ఇంకా నీవు నేను సజీవంగా ఉన్నాను. ఇంకా ప్రభు దగ్గర తండ్రి దగ్గర గోజాడుతున్నాడు బతిమాలుకుంటున్నాడు. మన బుద్ధిహీనత, మన మూర్ఖత్వాన్ని బట్టి ఆయన ఇంకా తలుపు యొద్ద నిలిచుండి తడుతున్నాడు. ఎవరైనా నా చూడండి, అసలు రక్షించుకున్న రక్షకుడు పలకాల్సిన మాటేనా? ఇప్పుడు కూడా బయట ఉండి ఆయన తట్టే తడుతూ చెప్తున్న స్వరం ఏంటి? ఎవరి కోసం అంటూ రక్షణ పొందని వాళ్ళ కొరకు కాదు, అది సంఘము కొరకు, మన కొరకే ప్రభు పలుకుతున్న పలుకు. ఎవరైనా నా స్వరం విని తలుపు తీస్తే నేను వారితో కలిసి భోజనం చేస్తాను అంటున్నాడు. ఎవరైనా అంటే ఎంత బతిమాలుకుంటున్నాడు ప్రభు. ప్రభుని లోపలికి రానిస్తాం, ఆయన్ని అధికారిగా పెట్టుకుందాం, ఆయన చెప్పినట్లు విందాం, ఆయన రూపాన్ని ఈ లోకంలో మనం కనపడతాం, ఆయన్ని ధరిస్తాం. ఆ రీతిగా జీవించుటకు దేవుడు మనకు సహాయం చేయను గాక. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.
ప్రేమ ప్రభా, పరిశుద్ధమైన దేవా, దయగల తండ్రి, ఉదయకాల సమయంలో మీ సన్నిధికి చేరి రాగలి బట్టి మీరు ఇచ్చిన సమయం కొరకు చెల్లించుకుంటున్నాం. దేవా మా ప్రభా, నువ్వెంత గొప్ప దేవుడవు, ఎంత శక్తి కలిగిన దేవుడు, నీ మాట ఎంత శక్తి గలది, ఎంత ప్రభావం గలది. ఒక మాటతోనే సమస్త సృష్టిని చేసిన అద్భుత దేవుడవు, అద్భుతకరుడవు దేవా ప్రభా. అయితే నా నిమిత్తమై ప్రభా, నా పాపముల నిమిత్తమై, నా శాపమును తీసివేయ నిమిత్తమై ప్రభా, నేను పొందాల్సిన శిక్షను ప్రభా మీ మీద వేసుకున్నారు ప్రభా. అన్యాయమైన తీర్పు తీర్చబడ్డారు ప్రభా. దౌర్జన్యం ప్రభా అందు ఏమీ నోరు అసలు తెరవలేదు ప్రభా ఏ నేరము లేదు, ఏ పాపము లేదు, ఏ దోషము లేదు, అయినా మీరు నోరు తెరవచ్చు అధికారం ఉంది. ప్రభా మీరు నోరు తెరిస్తే మానవుడు ప్రభా శపించబడతాడు, నష్టపోతాడు. ప్రభా ప్రేమగల దేవుడవై ప్రభా బాధను, వేదను, అవమానాన్ని అన్నిటినీ సహించుకొని నీవే దిగమింగుకున్నందుకే నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. దేవా ఎంత గొప్ప మనస్సు, ఎంత త్యాగం చేస్తా వచ్చిన ప్రభా, అందుని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. దేవా నా ఎడలను కలిగి ఉన్న తలంపులన్నిటి కొరకే వందనములు చెల్లిస్తున్నాను. ప్రభా ఎన్నోసార్లు ప్రభా తీర్మానం చేసుకున్న ప్రభా నిలబడలేని పరిస్థితి, ప్రభా నా పాపమే, నా దోషమే, నా అతిక్రమమే, నా విధేయతే వల్లే ప్రభా అన్ని నష్టాలు జరుగుతూ ఉన్నాయి. రైతు నన్ను క్షమించి మీ రక్తంతో నన్ను కడిగి శుద్ధీకరించి ప్రభా, నన్ను బట్టి గ్రూప్లో ఇది నష్టం కలగకుండా సహాయపడండి దేవా. ప్రభా నన్ను బలపరచు దేవా, నాకు శక్తిని అనుగ్రహించు దేవా. దినదినము నేను ప్రతిష్ఠించుకోవడానికి నాకు సహాయం చేయాలి ప్రభా. ఎందుకు బ్రతుకుతున్నాను ప్రభా, ఎందుకు ఈ లోకంలో బ్రతికిస్తున్నావు, జ్ఞాపకం చేసావు ఈ ఉదయకాలం స్తోత్రములు ప్రభా. తిరిగి నేను పురుకొల్పబడి శక్తి పొందుకొని నిరుత్సాహపడకుండా ప్రభా, బలహీనపరచబడకుండా నన్ను బ్రతికించి నన్ను జీవింపచేసి నీ పని కొరకై సిద్ధపరచు తండ్రి. ఆ రీతిగా నన్ను జ్ఞాపకం చేసుకో దేవా. ప్రభా మా గ్రూప్ని అంతటిని కూడా అలాగ చేయమని ప్రభా. ఎస్ఎస్ గ్రూపుగా మేము అనేకమైన గ్రూపులకి మాదిరికరంగా ఉండాలి, కానీ మేమే ప్రభా అలాగా లేమని ఒప్పుకుంటున్నాను దేవా, క్షమించు దేవా. ప్రభా అన్ని విషయాలలో పర్ఫెక్ట్ గా మేము ఉండునట్లు మాకు సహాయం చేయండి. మేము ఒక్కొక్కరి జీవితాలు ప్రభా అనేకులకు మాదిరికరంగా ప్రభా ప్రయాసపడే వారంగా, భారం కలిగిన వారంగా, ప్రార్థనా పరులంగా, సాక్షులంగా ఉంటాకి మమ్మల్ని అందరినీ ఆ రీతిగా సిద్ధపరచు తండ్రి. దేవా మాకు మెలకు దయచేయండి. ప్రతిదినం ప్రార్థన చేసుకున్నట్లు వ్యక్తిగత ప్రార్థనలో ప్రభా సమయము ప్రభా తప్పిపోకుండా ప్రభా ఎక్కువ సమయం మీ సన్నిధిలో గడుపుటకు సహాయం చేయండి తండ్రి. మీ లేఖనములను చదువుటయందు కూడా కృప చూపించు తండ్రి. ప్రభా వీటికి ఎక్కువ ముందు ఇంపార్టెన్స్ ఇవ్వటానికి ప్రభా, తిన్నా తినకపోయినా పరిస్థితులు ఏమైనా ముందు వీటి మీద మనసు ఉంచండి, ఆసక్తి దయచేయండి, ఆతృత దయచేయండి, ఇష్టం పుట్టించండి. ఆ రీతిగా మా హృదయాల్ని మలచండి, సరిచేయండి ప్రభా. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడి అన్నావు. నీ రాజ్యాన్ని నీ నీతిని వెతకటం నేర్పించు దేవా. ఆ రీతిగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని ప్రభా. నా ప్రతి దోషము పాపమును క్షమించు దేవా, నన్ను కడిగి పరిశుద్ధపరచమని. ఈ దినమంతా కూడా ఆత్మానుసారంగా నన్ను సిద్ధపరిచి నడిపించు దేవా. ప్రభా, ఈ దినం కాకినాడలో సువార్త ఉంది, నేను వెళ్ళలేకపోయాను దేవా. ప్రార్థించుటకు నాకు సహాయం చేయండి ప్రభా. ప్రశాంత్ వెళ్ళటానికి సహాయపడ్డారు ప్రభా. ఎన్నికలేని దాన్ని నన్ను జ్ఞాపకం చేసుకున్నాను ప్రభా. లోబడి మనసు బిడకిచ్చి నడిపించిన నీకు స్తోత్రం. వీరులమై ప్రభా నీ సన్నిధిని అనుభవించి కృపను మాకు దయచేయమని నా కుటుంబాన్ని నీ దయా చేతులకు అప్పగిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.